Hi, hello, welcome to Harithri talks. మనం పేపర్లో చదువుతూ ఉంటాం, ఒక అమ్మాయిపై లైంగిక వేధింపులు అని చెప్పి చదువుతూ ఉంటాం. బట్ ముంబైలోని ఒక ప్రైవేట్ స్కూల్ ఏం జరిగిందట అంటే, ఒక అబ్బాయిపై ఇంగ్లీష్ టీచర్ లైంగిక వేధింపులకు పాల్పడింది. వాస్తవానికి అక్కడ ఏం జరిగిందట అంటే, ఒక 10th class board exam జరుగుతున్న టైంలో ఒక ఇంగ్లీష్ టీచర్ ఒక విద్యార్థిని పరిచయం చేసుకున్నది. ఆ పరిచయంతో వాళ్ళిద్దరి మధ్య కొంచెం సాన్నిహిత్యం ఏర్పడ్డది. కొంచెం కమ్యూనికేషన్ కూడా పెరగడం వల్ల ఆ ఇంగ్లీష్ టీచర్ అతన్ని జస్ట్ కేవలం 16 సంవత్సరాల వయసు మాత్రమే ఉంటుంది, అతన్ని లొంగ తీసుకొని ఆఫ్టర్ బోర్డ్ ఎగ్జామ్ రిచ్ హోటల్కి తీసుకెళ్ళి అతనితో లైంగిక వేధింపులు పాల్పడ్డది. అయితే రీసెంట్గా ఈ విషయం ఎందుకు బయటకు వచ్చిందట అంటే, కొంచెం అబ్బాయి ప్రవర్తనలో కొంచెం మార్పులు వచ్చేసరికి ఆ పేరెంట్స్ కూడా గుర్తించారట. ఏం జరిగిందని ఆరాధించేసరికి so and so so and so matter ఇట్లా జరిగింది, ఒక ఇంగ్లీష్ టీచర్ తన వెంట పడుతుందని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళు కూడా వెంటనే తొందరపడలేదు, ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి అబ్బాయి లైఫ్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఆ రకంగా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉన్న తర్వాత బోర్డ్ ఎగ్జామ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా అబ్బాయిని మళ్ళీ కలవడానికి ఆ ఇంగ్లీష్ టీచర్ ప్రయత్నం చేసిందట. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరైతే అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉన్నారో సిబ్బంది, అంటే ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళు, మళ్ళీ కాంటాక్ట్ కావడానికి ఆమె ప్రయత్నం చేయడంతో అబ్బాయి తల్లిదండ్రులు ఆమె మీద కేసు పెట్టడం జరిగింది. ఇది పోక్సో చట్టం కింద కేసు నమోదు కావడం జరిగింది ఆమెపై. ఆమె రీసెంట్గా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అంటే ఎక్కడైనా కూడా వేధింపులు అనేవి ఏ విధంగా జరిగినా కూడా, అబ్బాయిపై అమ్మాయి జరిగినా, అమ్మాయిపై అబ్బాయి చేసినా కూడా అది వేధింపుల కిందనే దాన్ని ట్రీట్ చేస్తారు కాబట్టి ఆమెపై పోక్సో చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది.